ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు ఆగస్టు పదమూడవ తారీఖు మంగళవారం మనకి ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. డాక్టర్ రెడ్డీస్ టూ పర్సెంట్ నెగిటివ్లో క్లోజ్ అవగా ఇన్ఫోసిస్ పాయింట్ not five పాజిటివ్గా క్లోజ్ అయింది. సో ఓవరాల్గా ఏంటంటే కొంత సెల్లింగ్ ప్రెషర్ అయితే కనిపిస్తుంది ఏడిఆర్స్ నుంచి. ఇక ఇండియన్ ఇండిసెస్ ఏ విధంగా ఉన్నాయనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే Nifty media, P S U bank, F M C G, energy ఇవన్నీ కూడా నెగిటివ్లో ఉన్నాయి. ఎటు వచ్చి టాప్ గెయినర్స్ అనుకోవచ్చు లేదా బౌన్స్ అయిన వాటిలో realty, metal, bank and financial services అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ చూడగానే మనకి ఏంటంటే కొంత ఫిఫ్టీ ఫిఫ్టీగా అనిపిస్తుంది. ఇక గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూసుకున్నట్టయితే అన్నీ కూడా గ్రీన్లో అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి రష్యా పాజిటివ్గా ఉంది. ముఖ్యంగా U S market Dow Jones industrial average పాజిటివ్గా అయితే ట్రేడ్ అవుతుంది. అండ్ యూఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా పాజిటివ్గా ఉంది. సో మొత్తం మీద ఏషియా మార్కెట్, జపాన్ కూడా గ్రీన్లో అయితే ట్రేడ్ అవుతుంది. సో గ్లోబల్ సెంటిమెంట్ అయితే కొంత పాజిటివ్గా కనిపిస్తుంది ప్రస్తుతానికి. ఇక ఎస్టర్డే పెద్దగా ఈవెంట్స్ అయితే లేవు. జపాన్కి హాలిడే ఉంది మౌంటైన్ డే సందర్భంగా. ఇక ప్రొడ్యూసర్ ప్రైస్ ఇండెక్స్ డేటా అనేది ఈరోజు యూఎస్కు సంబంధించిన డేటా అనేది ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి రిలీజ్ అవుతుంది. ఈ డేటా అనేది ఫండమెంటల్గా వెరీ ఇంపార్టెంట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అనేది రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. వాటిలో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే Apollo hospital, Manappuram, I R C T C, Muthoot finance, M F S L, G N F C, Motherson, G M R infra, Hero MotoCorp, P E L, I P C A lab, Hindalco అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో కొన్ని స్టాక్స్ అయితే బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళినాయి. మనం చూసుకున్నట్లయితే India Cem, Sun T V, L I G housing finance, SAIL, Bandhan bank, A B F R L, Granules, Manappuram, Biocon, India Mart, P N B, R B L bank, Birlasoft, Hind copper, A B C capital అనేది కనిపిస్తుంది. సో ప్రీవియస్గా జిఎన్ఎఫ్సి బ్యాన్ లిస్ట్లో ఉండేది, అదైతే బయటికి రావడం జరిగింది. ఇక టోటల్గా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఎక్సైడ్ ఇండస్ట్రీస్ కానీ, పీఈఎల్ కానీ, ఐఈఎక్స్ కూడా బ్యాన్ లిస్టులకు వెళ్ళే స్కోప్ అయితే కనిపిస్తుంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి O N G C, J S W steel, Hero MotoCorp, I C I C I bank కొద్దిగా బులిష్లో క్లోజ్ అయినాయి. Adani ports, N T P C, Britannia, Adani enterprises ఇవన్నీ కూడా కొంచెం నెగిటివ్లో అయితే క్లోజ్ అయినాయి. ఇక స్ట్రాంగ్గా బిల్డప్ దేంట్లో జరుగుతుంది అనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ వోల్టాస్లో జరుగుతుంది. ఎన్ఎండిసి, ఓఎన్జీసీ, గ్లెన్మార్క్, కోరమండల్ ఫర్టిలైజర్స్లో జరుగుతుంది. అదేవిధంగా సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్ దేంట్లో జరుగుతుందని మనం చూస్తే Manappuram, Federal Bank, GAIL, Axis bank, సీమెన్స్లో కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ మనకి Sun T V, Astral, Godrej, J C P, A U bank, ఎన్టీపీసీలో కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా లాంగ్ అన్వైండింగ్ మనకి సింజిన్లో కనిపిస్తుంది. ఇక ఫీచర్స్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఫీచర్స్ వాల్యూమ్స్ కొద్దిగా తగ్గుతూ ఉన్నాయి. But anyhow last three four days నుంచి కూడా సైడ్ వేస్లో ఉంది. ఇంటర్ప్రిటేషన్ అనేది ప్రైస్ని బట్టి మనం చూసుకున్నట్టయితే షార్ట్ బిల్డప్ అని చూపిస్తూ ఉంది ప్రస్తుతానికి.
ఇక ఫ్రెండ్స్ మనకి షార్ట్స్ లాంగ్స్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే ఫీచర్స్లో లాంగ్స్ ఏమో థర్టీ నైన్ పర్సెంట్ ఉండగా షార్ట్స్ ఏమో ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఉన్నాయి. Significant long six percent, significant shorts ten percent అనేది కనిపిస్తుంది. ఎక్కువగా కొంత వాటికి షార్ట్ సైడ్ ఉన్నట్టు ఇక్కడ మనకు డేటా అనేది చెప్తుంది. ఇక పార్టిసిపెంట్ వైజ్గా డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ దాదాపుగా షార్ట్ ఫీచర్ చే ఫీచర్ స్టాక్ ఫీచర్నేమో బుల్లిష్లో తీసుకున్నారు, స్టాక్స్ ఏమో బేరిష్లో ఉన్నారు. ఇక ప్రొప్రైటరీ అయితే పెద్దగా యాక్టివ్గా లేరు. ఇక క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే అన్నిట్లో దాదాపుగా బుల్లిష్గా ఉన్నట్టు చెప్తూ ఉంది. ఇక డిఐఎస్ విషయానికి వస్తే ఇండెక్స్ ఫీచర్ కానీ స్టాక్ ఫీచర్ కానీ షార్ట్ చేశారు, స్టాక్స్ అయితే బై చేశారు. ఇక చూడండి ఎఫ్ఐఎస్ ఏమో నాలుగు వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేయగా డిఐఎస్ నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ ఏమో సెల్ చేశారు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఒక్క కోట్లు, డిఐఎస్ ఏమో బై చేశారు. ఇకైతే ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్ లెవెల్స్ విషయానికి వస్తే ఇక్కడ ఓపెన్ ఇంట్రెస్ట్ ప్రకారం మనకు కొంత బేరిష్ సెంటిమెంట్ ఉన్నప్పుడు కూడా మనం వాచ్ చేయాల్సిన లెవెల్స్ ఇక్కడ ఆర్ వన్ కనిపిస్తుంది, twenty four thousand four twenty one అనేది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్. ఇక డౌన్ సైడ్ సపోర్ట్ వచ్చేసరికి మనకి twenty four thousand two fifty seven అనేది కనిపిస్తుంది నిఫ్టీలో. ఇక బ్యాంక్ నిఫ్టీలో ఒకసారి చూద్దాం బ్యాంక్ నిఫ్టీలో ఏ విధంగా ఉందనేది. ప్రస్తుతానికి బ్యాంక్ నిఫ్టీలో మనం అబ్జర్వ్ చేయాల్సింది యాభై వేల ఎనిమిది వందల నలభై ఏడు అప్ సైడ్, దాని తర్వాత ఇంకొక రెసిస్టెన్స్ లెవెల్ కనిపిస్తుంది యాభై వేల ఆరు వందల అరవై ఆరు. ఇక డౌన్ సైడ్ మనం వాచ్ చేయాల్సింది ఏంటంటే యాభై వేల మూడు వందల నలభై ఐదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈ స్టాక్ అయితే ప్రస్తుతానికి వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంది. ఓకే, ఎనీహౌ ఇండియా విక్స్ అనేది మనం చూద్దాం. ప్రస్తుతానికి అయితే డైలీ టైం ఫ్రేమ్లో చూస్తే three point four seven percent అయితే ఇంక్రీజ్ అయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా ఇంక్రీజ్ అయ్యి ఉంటాయి. డాలర్ ఇండెక్స్ అయితే ప్రస్తుతానికి లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా సైడ్ వేస్లో ఉంది. యూఎస్కి సంబంధించిన సిఎఫ్డీస్ మనం చూసుకున్నట్టయితే ఓ బౌన్స్ అయింది, దాని తర్వాత మొత్తం కూడా కొంత ప్రాఫిట్ బుకింగ్ లేదా సైడ్ వేస్లో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిఫ్టీ డోజీ ఫార్మేషన్ జరిగింది అండ్ బ్యాంక్ నిఫ్టీ కూడా ఆల్మోస్ట్ డోజీ ఫార్మేషన్ అయితే జరిగింది. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి కొద్దిగా బుల్లిష్లో కనిపిస్తుంది, మరీ అగ్రెసివ్గా కాదు. అండ్ మనం చూస్తున్న సమయానికి ప్రైస్ అనేది ఒకసారి చూస్తే ఇరవై నాలుగు వేల మూడు వందల అరవై ఏడు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. అదేవిధంగా నిఫ్టీ ఫ్యూచరు ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై ఆరు. సో ఒక పది పాయింట్లు అయితే మనకి పాజిటివ్గా ఉంది కాబట్టి based on the GIFT Nifty మనం స్మాల్ గ్యాప్ అప్ అనమాట, పెద్దగా అగ్రెసివ్గా ఉండదు, ఫ్లాట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, లేదా ఒక మోస్తరు బుల్లిష్ గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఒక పది ఇరవై పాయింట్లు అటు ఇటుగా అనమాట. ఈ టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ అనేది సెల్ సజెస్ట్ చేస్తుంది based on the oscillator and indicators. అదేవిధంగా నిఫ్టీ ఫిఫ్టీ అనేది మనకి న్యూట్రల్ అనేది సజెస్ట్ చేస్తూ ఉంది.
సో ఇక్కడ మనకి ప్రస్తుతం కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిల్లో వోడాఫోన్ ఐడియా కానీ, Orchid Pharma, J S W Steel, First Cry, Hindustan Copper, Power Grid. Okay, so ఈ యొక్క లింక్ అయితే నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అండ్ ఈరోజు గ్లోబల్గా చూస్తే కొద్దిగా బుల్లిష్గా కనిపిస్తుంది. అండ్ మన మార్కెట్స్ ఏంటంటే ఏది గిఫ్ట్ నిఫ్టీ ఏం ఫ్లాట్గా ఓపెన్ అయింది కాబట్టి మనం ఒక సైడ్ వేస్ యాక్టివిటీ అనేది తీసుకోవచ్చు ఈరోజు వాటికి. That is what the view అనమాట. ఓకే, సో ఫ్రెండ్స్, మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. ధన్యవాదాలు.